Hi, welcome to Kiran T V. So ఓవరాల్గా కూటమి రావటం ఖాయమన్న ఒక అంచనాలు అయితే రాష్ట్రంలో ఏర్పడుతూ ఉన్నాయి. జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాలి. బట్ జనసేన ఎన్ని స్థానాలు గెలవబోతోంది, ఇది ప్రధానంగా అందరిలో ఉత్కంఠ నెలకొంది. మొత్తం ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి. ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచేవేవి, ఓడేవేవి ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు chandu srinivas గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి జనసేన స్టేట్ వైడ్ జనసేన గెలుపోటములు ఎలా ఉండబోతున్నాయి?
డెఫినెట్గా అండి, ఆయన he is the man of the match. ఆయనే గొప్పోడు, ఆట బాగా ఆడాడు. అంటే రాజకీయ క్రీడలో క్రికెట్ అని అంటే అంటే మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అంటారు. అదే రాజకీయాల్లో మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ ఆయన చుట్టే తిరిగేట్టు చేసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. చివరికి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా కాదని కుప్పంలోనో ఎక్కడో మంగళగిరిలో పెట్టాల్సిన సభ కూడా, లేకపోతే కడపలో పెట్టాల్సిన సభ పిఠాపురంకి వచ్చి ముగించాడంటేనే మీరు అర్థం చేసుకోవాలి తనకు ఎవరు పోటీ రాబోయే రోజుల్లో కూడా అనేది ఇండికేషన్.
పడ్డాయి ఆయనకి, పడిపోయినాయి.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా అర్థమైపోయింది. అదే ఇండికేషన్ అంతే. రాబోయే రోజుల్లో నాకు పోటీ ఎవరనేది ఇండికేషన్ అంతే. అంటే మొత్తం రాష్ట్రానికి ఇచ్చాడు. అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఇంత కుట్రలు పన్నాలా, ఇంత రాజకీయం చేయాలా అనేది ప్రజలకు తెలిసిపోయింది. సరే, మీరు అన్నట్టు తేటతెల్లం అయిపోయింది. పిఠాపురంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో ఎన్ని స్థానాలు జనసేన వెళ్ళబోతుంది?
చెప్పండి.
ఎక్కడ ఒక్కడు గెలవాలన్నారు కదా, రెండు రాష్ట్ర రెండు సార్లు పోటీ చేసినా గెలవలేదన్నాడు కదా. ఒక్క సీటు లేని వ్యక్తి మోదీ గారు మన్ననలు పొందాడంటే ఆయనకున్న డెడికేషన్, డిటర్మినేషన్ మనం అర్థం చేసుకోవాలి. మొక్కవని ధైర్యంతో దశాబ్దం కాలం పనిచేశాడు. ఇప్పుడు పిఠాపురంతో పాటు ఆయన పక్కా గెలిచే స్థానాలు సార్ కిరణ్ గారు. తాడేపల్లిగూడెం తెలుసు మీకు, మినిస్టర్ కొట్టు సత్యనారాయణ మీద బొలిశెట్టి శ్రీనివాస్ గారు అక్కడ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆ తర్వాత స్థానం. తర్వాత నెల్లిమర్ల,
తాడేపల్లిగూడెం, నెల్లిమర్ల.
ఉత్తరాంధ్రకు వచ్చిన లోకం లోకం మాధవి మొదటి నుంచి ఉన్నది. ఆమె కష్టపడి ఆమె చేసుకున్నది. మొదట్లో సహకరించలేరని టీడీపీ వాళ్ళు కూడా టీడీపీ జనసేన కలిసి సహకరించారు. ఆమె కూడా కొంతమంది ఎంప్లాయ్మెంట్ కలుగజేస్తుంది. మీరు కూడా వెళ్ళొచ్చి ఉంటున్నారు నెల్లిమర్ల దరిదాపులు కదా, నెల్లిమర్ల అవకాశం మంచి మంచిగా చేసుకున్నది.
వెళ్ళా వెళ్ళాను నేను వెళ్ళాను నెల్లిమర్ల. మంచిగా చేసుకుందాం, ఎలక్షన్ బాగా చేసుకుందాం
తర్వాత వచ్చేసరికి అనకాపల్లి ఊహించిన విధంగా కొణతాల రామకృష్ణ గారికి ఇచ్చారు.
అనకా.
కొణతాల రామకృష్ణ
సార్, జిల్లాల వారీగా చెప్పుకుందామా, బెటర్ కదా. ఇప్పుడు సపోజ్ శ్రీకాకుళం దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే, ఇప్పుడు విజయనగరం,
డెఫినెట్గా మీరు ఎట్లా విజయనగరం నుంచి వద్దాం. ఇక పవన్ కళ్యాణ్ గారు
నెల్లిమర్ల గెలుస్తారు.
నెల్లిమర్ల. తర్వాత తర్వాత అండి పాలకొండ.
పాలకొండ సార్?
మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా క్లియర్గా అనాలిసిస్లో పాలకొండ నిమ్మక జయకృష్ణ అనేది అది సీటు లాస్ అయ్యే సీట్ సార్. అది ఒకటి కొద్దిగా ఓడిపోయే నాలుగు స్థానాల్లో అదొకటి ఉంది.
ఓకే, రైట్, ఓకే.
ఎందుకంటే అంత సహకరించలేదు.
మీరు మొత్తం ఎంత పదిహేడు గెలుస్తారని చెప్తున్నారా?
పదిహేడు గెలుస్తారు సార్.
పదిహేడులో సో మన ఉత్తరాంధ్రలో తీసుకుంటే నెల్లిమర్ల గెలుస్తున్నాం, పాలకొండ ఓడిపోయే అవకాశం ఉందంటున్నారు.
అవునండి, పాలకొండ పాలకొండ.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ కింద కిందకు వద్దాం, విశాఖపట్నం వద్దాం.
తర్వాత ఆ విశాఖపట్నం వచ్చేదానికి వంశీకృష్ణ యాదవ్ విశాఖ సౌత్ గెలుస్తున్నాడండి, మంచి మెజార్టీతో గెలుస్తాడు.
సౌత్, విశాఖ సౌత్ గెలుస్తున్నాడా?
ఆయనకు మంచి పేరున్నది. అక్కడి నుంచి వైసీపీ వాళ్ళు ఆయన పెట్టిన ఇబ్బందులు, ఎమ్మెల్సీ అయినా వదిలిపెట్టి ఈ పార్టీకి వచ్చిన తీరు గెలుస్తున్నాడు.
ఓకే.
తర్వాత సుందరపు విజయ్ కుమార్ యలమంచిలి, ఆయన కూడా గెలుస్తున్నాడు.
యలమంచిలి. ఓకే.
తర్వాత ఆయనతో పాటు ఇంకొకటి పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు.
పెందుర్తి
ఎందుకంటే అక్కడ పాపం శివశంకర్ గారి టికెట్ రావాల్సింది, చివరి సమయంలో నాయకుడు ఏది చెప్తే తినాలి కాబట్టి ఆయన పార్టీ మంగళగిరి ఆఫీస్ మొత్తం ఆయన చూసుకున్నాడు.
గెలుస్తున్నాడు.
కాబట్టి ఆయన అందరూ కలిసి సంయుక్తంగా కృషి చేయబట్టి ఆయన పంచకర్ల రమేష్ గెలవబోతున్నారు.
పెందుర్తి ఓకే. తర్వాత పెందుర్తి తర్వాత అనకాపల్లి
అనకాపల్లి కొణతాల రామకృష్ణ డెఫినెట్గా గెలుస్తాడండి.
గెలుస్తున్నారా?
వ్యూహాత్మకంగా ఆయన కొణతాల రామకృష్ణ, ఆయన సామాజిక ఓట్లు కావచ్చు, ఆయన మాజీ మంత్రిగా చేసిన ఇది కావచ్చు, పవన్ కళ్యాణ్ యొక్క చొరవ కావచ్చు అనకాపల్లి. ఆయనతో పాటు ఏంటంటే అనకాపల్లి ఎంపీ కూడా నాగబాబు గారు కాదని చెప్పి అక్కడ సీఎం రమేష్కి ఇచ్చారు. ఆ సీటు కూడా గెలవబోతుంది ఎంపీ స్థానం.
ఓకే. తర్వాత పిఠాపురం గెలుస్తున్నారు.
పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి సమస్య లేదు.
తర్వాత కాకినాడ రూరల్
కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు.
గెలుస్తున్నారు.
అవును.
తర్వాత రాజానగరం
రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు ఆయన లేదండి, అక్కడ ఆయనకి అక్కడ ఎందుకు టైట్ వచ్చిందంటే అక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కొడుకు జక్కంపూడి రాజాకి మంచి పేరు ఉంది.
టైట్ ఉందంటున్నారు అక్కడ.
వ్యక్తిగతంగా పార్టీలు తీసేసేయండి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో టైట్ అన్నారు. కానీ చివరిలో మొత్తం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇది వల్ల ఎక్కడైతే ఇది జరుగుతుందో మొత్తం టీంను పంపించేసి మొత్తం సెట్ చేశారు. బత్తుల బలరామకృష్ణ గారు అక్కడ గెలవబోతున్నారు రాజానగరం.
రాజానగరం. తర్వాత వచ్చేసి ఇప్పుడు తొమ్మిది అయినాయి సార్.
అవునండి,
తొమ్మిదిట్లో మనకు ఓడిపోయే సీటు ఒక్క పాలకొండ కనపడుతుంది.
పాలకొండ కనపడుతుంది.
ఆ తర్వాత రాజానగరం తర్వాత రాజమండ్రి రూరల్ నిడదవోలు.
నిడదవోలు, రాజమండ్రి సీట్ వస్తుంది అనుకున్న కందుల దుర్గేష్ గారు నిడదవోలు వెళ్ళారు. అది కష్టం అనుకున్నారు మొదట్లో, చాలా సఖ్యతతో పనిచేశారు, మంచి మెజార్టీతో నిడదవోలు నిడదవోలు కూడా కందుల దుర్గేష్ గెలవబోతున్నారు.
ఓకే. ఆ కిందకు వస్తే ఇంకా తాడేపల్లిగూడెం
తాడేపల్లి కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలుస్తారు.
గెలుస్తున్నారు. ఓకే. తర్వాత తర్వాత తాడేపల్లిగూడెం తర్వాత భీమవరం
కొట్టు సత్యనారాయణ మీద భీమవరం ఊహించిన విధంగా ట్విస్ట్ ఇచ్చారు. అధికార పార్టీకి తెలియకుండా భీమవరంలో పోటీ చేస్తారని కాడి నుంచి టీడీపీ నుంచి పోటీ చేసిన పులిపర్తి రామాంజనేయులు గారు తీసుకొచ్చి ఇక్కడ సీట్ ఇవ్వటం వ్యూహాత్మకమైన ఎత్తుగడ. కాబట్టి అక్కడ రాజు పక్కా గెలుస్తున్నాడు ఆ సీటు కూడా.
గెలుస్తారా సార్ అక్కడ?
గ్రంథి హ్యాట్రిక్ కొడదాం అనుకున్న గ్రంథికి ఓటమి బాటకి వెళ్ళిపోతున్నాడు.
ఓకే. తర్వాత వచ్చేసి నర్సాపురం సార్.
బొమ్మిడి నర్సాపురం అసలుకి స్వల్ప మెజార్టీ, అంటే ఆ రోజున టీడీపీ
లాస్ట్ టైం కూడా చాలా ఆరు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోయాడు.
నాలుగు వేల చిల్లరతో పోయాడండి. మత్స్యకార సమాజ వర్గం చెందిన వ్యక్తి, ఆయనకు అందరూ సహకరించేవాళ్ళు. లక్కీకి ఏంటంటే ఈయనకి కలిసి వచ్చే అవకాశం ఏంటంటే ప్రసాదరాజు మీద నాలుగు వేల స్వల్ప మెజార్టీ పోయింది. మూడో స్థానంలో టీడీపీ ఉంది. ఇప్పుడు కలిసి వచ్చింది కొత్తపల్లి సుబ్బరాయుడు, ఎంపీగా చేసి మంత్రిగా చేసిన వ్యక్తి, పూర్తి సహాయ సహకరణ. ఆయనకంటూ ఒక సఫిష్ ఓ పదివేల ఓటు బ్యాంక్ ఉంటుంది, ఆయన సహకరించడం. ఆయనతో పాటు కృష్ణరాజు గారి భార్య గారు కూడా పోటీ చేసి నర్సా నర్సాపురం ఆయన గెలుపు కోసం కృషి చేయటం అభినందనీయం.
అదేనండి, ఏకపక్షమైన విజయం అంటున్నారు నర్సాపురం.
ఏకపక్ష విజయం నర్సాపురం.
తర్వాత సార్ పోలవరం సార్.
పోలవరం మొదట్లో చిర్రి బాలరాజు ఆయన ఉన్నాడండి. ఆయనకి కొద్దిగా యాంటీ ఉందని చెప్పి అనుకున్నారు, కానీ అప్పటికప్పుడు సీట్లు డిసైడ్ చేయటం ఇవన్నీ కూడా కాకపోతే కరాటం రాంబాబు అనే వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత మారింది అక్కడ సీను. ఆయన కూడా రెండు వందల ఎకరాలు ఆయన పొలం పోలవరం ప్రాంతంలో ఇచ్చాడు ప్రభుత్వానికి. ఆయనకు వైఎస్ రాజశేఖర్తో పాటు అందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అంటే మొదటి నుంచి ఇష్టం, చిన్నతనంలో ఆయన దగ్గర అక్కడ పెరిగారు కాబట్టి ఆయన ఎంటర్ అయిన తర్వాత గ్రామంలో అందరూ పెద్దలతో మాట్లాడిన తర్వాత అది కూడా జనసేనకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు గెలుస్తారా? అది ఓకే.
గెలిచే అవకాశం ఉంది.
ఉంగుటూరు
ఉంగుటూరు వచ్చేతలకి అది కూడా ప పచ్చమట్ల ధర్మరాజు మొదట్లో ఓడిపోతారేమో అనుకున్నారు, కానీ ఊహించిన విధంగా అది కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే తర్వాత ఉంగుటూరు తర్వాత వచ్చేసి ఇది సార్ అవనిగడ్డ.
అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు గెలుస్తున్నారు, డౌటే లేదు, డౌటే లేదు, అది పక్కా సీటు.
గెలుస్తున్నారు. ఇంకా తర్వాత గుంటూరు తెనాలి
మనం చెప్పుకున్న చెప్పుకున్న గుంటూరు తెనాలి తెనాలి మనోహర్ గారు గెలుస్తాడు.
గెలుస్తున్నారు.
ఎందుకంటే అక్కడ ఉన్న అన్నాబత్తుని శివకుమార్ యొక్క ఇన్సిడెంట్ ఇంకా ఎక్కువ మంది చైతన్యం వచ్చింది, ఓటర్నే కొడతారన్న ఉద్దేశంతో రివర్స్ అయింది. వైసీపీకి వేసేవాళ్ళు కూడా జనసేనకి వేశారు, ఆయన గెలుస్తారన్నమాట.
పి గన్నవరం
పి గన్నవరం పి గన్నవరం ఒకటి గిడ్డి సత్యనారాయణ గారు, ఆయన మహాసేన రాజేష్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, చివరిలో టికెట్ అనుకోని విధంగా ఒక ఒక పోలీస్ ఆఫీస్ రిటైర్డ్ ఇవ్వటం జరిగింది. ఆ సీటు మాత్రం కోల్పోయే అవకాశం ఉంది. అంతగా రాలా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ కావచ్చు, అక్కడ షార్ట్ టైంలో టికెట్ ఎలకేట్ చేయటం, అక్కడున్న సహకరించకపోవటం, ఇవన్నీ పారామీటర్స్లో అక్కడ ఇది జరిగింది.
రైల్వే కోడూరు
రైల్వే కోడూరు కూడా ఓడిపోతుందండి. ఎందుకంటే అక్కడ మొదటి నుంచి కూడా చివరికి సీట్ ఇచ్చేదాకా కన్ఫ్యూజన్, అక్కడ రాజంపేట చేస్తారు పోటీ చేస్తారు అనుకున్నారు. చివరి రైల్వే కోడూరు వచ్చి అరవై శ్రీధర్ అనే వ్యక్తి పోటీ చేశాడు, కానీ అక్కడ ఆ సీటు కూడా కోల్పోతుంది.
తిరుపతి
తిరుపతి అరణ్య శ్రీనివాసరావు సంయుక్తంగా పనిచేస్తారు, గెలిచి గెలుస్తున్నారు గెలుస్తున్నారు ఎందుకు గెలుస్తున్నారంటే అంతకుముందు ప్రజారాజ్యం అప్పుడు కూడా పాల అక్కడ పాలకుల్లో ఓడిపోయినా అక్కడ ప్రజలు స్వీకరించారు, బలిజలంతా ఏకమైపోయారు.
గెలుస్తున్నారా? గెలుస్తున్నారా?
అక్కడ కరుణాకర్ రెడ్డి కుమారుడి మీద వ్యతిరేకత ఉన్నది, అనేక స్కాములు ఉన్నాయని ఆ విషయంలో సంయుక్తంగా కలిసి పనిచేశారు, అది గెలిచే అవకాశం ఉన్నది.
ఓకే ఓకే రాజోలు
రాజులు ఓడిపోతున్నారండి. మంచి సీటు, గతంలో గెలిచిన సీటు, ఈసారి ఆ అభ్యర్థి క్యాండిడేట్ అక్కడ విశ్వసనీయ తీసుకోవట్ల. అక్కడి నుంచి మొదటి నుంచి సహకరించిన వాళ్ళు కాదని ఆయనకి ఇచ్చేదానికి క్యాడర్ నిస్తేజంలో ఉన్నారు, ఆ సీటు కూడా కోల్పోతుంది.
ఇంకేదో మిస్ అయ్యాం సార్ మనం.
అది అది ఊహించిన విధంగా అంటే మీరు కాకినాడ రూరల్ అయిపోయింది, రాజనాథ్, తెనాలి, అవనిగడ్డ, నిడదవోలు, పెందుర్తి, యలమంచిలి అయిపోయింది, గన్నవరం అయింది, రాజోలు అయిపోయింది. మిస్ అయింది ఏమో సార్, భీమవరం, నర్సాపురం, ఉంగుటూరు, పాలకొండ, ఇది అంటే పద్దెనిమిది వస్తున్నాయి ఇప్పుడు. మూడు ఏంటంటే ఇది మొన్నటిదాకా కూడా ఇది కూడా డౌట్ ఉన్న పచ్చమట్ల ధర్మరాజు ఊహించిన విధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత
ఓడిపోయి మీరు చెప్తున్నది ఏంటంటే పాలకొండ ఓడిపోతున్నారు, పి గన్నవరం ఓడిపోతున్నారు, రైల్వే కోడూరు ఓడిపోతున్నారు, రాజోలు ఓడిపోతున్నారు. ఈ నాలుగు మీరు ఎస్సీ నియోజకవర్గాల్లో నాలుగు ఓడిపోతున్నారని చెప్పారు.
రాజోలు
ఒకే పోలవరం తప్ప మిగతా నాలుగు ఓడిపోతున్నారని చెప్తున్నారు.
డెఫినెట్గా అంటే ఎస్సీ నియోజకవర్గాలను ఇక్కడ క్రైటీరియా తీసుకోకూడదు ఇక్కడ.
ఎస్టీ అండ్ ఎస్సీ నియోజకవర్గాలు.
ఇప్పుడు అట్ట అనుకుంటే మిగతా స్థానాలు కూడా ఉన్నాయి కదా, దాంట్లో కూడా గెలిచేవాళ్ళు ఉన్నారు కదా. ఇక్కడ అది కాదు, చివరిలో సీట్లు ఇవ్వటం కావచ్చు, అక్కడ పార్టీ కలుపుకోల్పోవడం కావచ్చు, వ్యక్తి యొక్క ఇది కావచ్చు, ఇమేజ్ అనేది పనిచేస్తాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ నాలుగు సీట్లు మాత్రమే డౌట్ అనమాట. ఇప్పుడు వచ్చింది పదిహేడు స్థానాలతో డెఫినెట్గా ఆయన ముందుకెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనబడతాయి.
అంటే ఎస్సీ స్థానాల్లో జగన్ బలం బలంగా ఉన్నాడని మనం భావించాలా?
డెఫినెట్గా భావించాలి మనం, ఎందుకంటే ఎస్సీలో వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ అంటే ఇప్పుడు
అప్పుడు నేను తక్కువ తీసుకోవాల్సింది అక్కడ. దాదాపు ఎస్సీ నాలుగు ఎస్సీ ఒక ఎస్టీ తీసుకున్నారండి.
ఇప్పుడు మనం అక్కడ చెప్పే పరిస్థితి కాదు కదా సార్. కూటమి కోసం అనేక త్యాగాలు సిద్ధపడ్డాడు, ఏదైనా కానీ
సర్లేండి, అదే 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 ఓవరాల్గా అయితే ఒక పద్దెనిమిది వస్తాయి, ప పదిహేడు వస్తాయని చెప్తున్నారు.
పదిహేడు స్థానాలు డెఫినెట్గా వస్తాయి.
నాకు అక్కడ తిరుపతి డౌట్ ఉందండి.
తిరుపతి కూడా గెలుస్తారు. చివరిలో ఊహించిన విధంగా మొత్తం మారిపోయింది అక్కడ. అధికార పార్టీ దౌర్జన్యాలు, తర్వాత బలిజల్లో ఏకం చేసుకోవటం, మిగతా కులాలను కలుపుకొని ఈ పుణ్యక్షేత్రం ఈ దేశంలోనే ప్రపంచంలోనే అత్యంత ఆధ్యాత్మిక క్షేత్రం కదండి తిరుపతి. తిరుపతి తిరుమల వైభవాన్ని ఇది చేసుకోవాలంటే అధికార పార్టీ దాష్టికాలు కాదు, ఒక సౌమ్యుడు కావాలనే ఇదిలో అరణ్య శ్రీనివాసరావుకి చివరిలో అందరు కలిసి చేశారు. బీజేపీ బాగా పనిచేసింది, టీడీపీ క్యాడర్ కూడా పనిచేసింది, ఏకమైపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత పూర్తిగా లైన్లో పడి తిరుపతి కూడా గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి.
Anyway sir, thank you so much Chandu Srinivas గారు. మొత్తం మీద పదిహేడు స్థానాలు గెలుపు ఖాయమంటున్నారు chandu srinivas గారు. చూద్దాం మరి అది ఆయన అంచనా ఎంతవరకు అది నిజమో చూడాలి.